హోటల్లో ఉన్నాం. చాలా బాగుంది హోటల్, కొత్తగా ఓపెనింగ్ అయిందనమాట. ఇక్కడ మాదాపూర్ దుర్గంచేరుకు వస్తుంటే ఈ హోటల్ రైట్ సైడ్లో అవుతుంది అనమాట. సిద్ధినగర్ నుంచి ఇక్కడ మన రాయదుర్గకు వస్తుంటే రైట్ సైడ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ బిర్యానీ కూడా వచ్చిపోయింది. ఇక్కడ ఒక ఛాయ్ నూట యాభై నుంచి రెండు వందల దాకా ఒక ఛాయ్ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ శివ శివ సార్ కూడా వచ్చారు, నేను ఇద్దరం కలిసి వచ్చాము. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది, చాలా సూపర్ ఉంది ఇది హోటల్ అయితే. చూడండి ఎంత మంచిగా ఉందో. మొత్తం పైన అయితే ఫుల్ జనాలు వచ్చారు. ఇక్కడ అంతా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళే వచ్చారు. చాలా బాగుంది హోటల్ అయితే, సూపర్ ఉంది. మొత్తం పైన అయితే ఇక్కడ రావాలంటే ఏమైనా తినాలన్నా కానీ ఐదు వందల నుంచి ఒక వెయ్యి రూపాయలు అయితే పక్కా అయితే.
బాబాయ్. ఆ బాబాయ్.
ఇక్కడ చాలా ఫేమస్. ఇక్కడ అంతా జాబ్ చేసే వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళే వస్తూ ఉన్నారు ఇక్కడ.
ఆ, ఓకే ఓకే బాబాయ్.
చూడండి ఎంత బాగుందో,
సరే, నేను లక్నో. ఆ, సరే
మొత్తం పైన అయితే సూపర్ ఉంది ఇక్కడ.
సరే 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 బాబాయ్, thank you.
హోటల్ ఓపెనింగ్ అయిందన్నమాట. చాలా బాగుంది నీలాపూర్ హోటల్. చూడండి ఎంత మంచిగా ఉందో. అంత సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళే వస్తున్నారు ఇక్కడ. పైన డిజైన్ కూడా చూడండి ఎట్లా ఉందో, చాయ్ పోసే దానిలాగా డిజైన్ ఇచ్చిర్రు.